కల్తీ మద్యం కేసులో తెలుగుదేశం పార్టీ మల్లగుల్లాలు పడుతుంది. ఎలాగైనా సరే ప్రజలను ఈ కల్తీ మద్యం నుంచి డైవర్ట్ చేయాలని చెప్పేసి ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఒక్కోసారి జోగి రమేష్ గారిని తీసుకొస్తారు, ఆయన చాటింగ్ అంటారు, ఆయనతో కలిసినటువంటి ఫోటోలు వైరల్ చేస్తారు. మళ్ళీ ఐవీఆర్ఎస్ కాల్స్ అని చెప్పేసి జోగి రమేష్ గారి మీద నోటుకొచ్చేట్టు వాగతా పోతున్నారు. ఎన్ని కష్టాలు వచ్చాయి పాపం తెలుగుదేశం పార్టీకి. ఈ వీటిని అన్నింటిని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పటికప్పుడు తిప్పికొట్టాల్సిన అవసరం కూడా ఉంది. లేకపోతే ప్రజలందరూ కూడా దాన్ని నమ్మే పరిస్థితులు కూడా ఉంటారు కొంతమంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం ఆలోచన ఎలా ఉంటుందంటే, ఏదో ఒక ఫేక్ ప్రచారం మార్కెట్లోకి వదిలేమంటే ఎంతో కొంతమంది దాన్ని నమ్మితే కూడా చాలు, 100లో 10 మంది నమ్మితే కూడా చాలు, 10 మంది ఇంకో 10 మంది చెప్పేస్తారు, అలా అల్లుకుంటుందని చెప్పేసి మౌత్ టాక్ అంటారు కదా, అలా చేయాలని చెప్పేసి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. అదేవిధంగా ప్రజలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా ఉంది. అదేవిధంగా ఇక్కడ మెయిన్ మ్యాటర్ ఏమంటే, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కడప రెడ్డెమ్మ, ఆమె గురించి చెప్పుకోవాలి. కడప రెడ్డెమ్మ ఎమ్మెల్యే మాధవిరెడ్డి, ఆమె మీద సంవత్సర కాలానికే తెలుగుదేశం పార్టీ శ్రేణులకు పాపం బోరు కూడా వేసినట్టుగా ఉంది. వాళ్ళంతా కూడా మాధవిరెడ్డి వద్దు, పుత్తా నరసింహారెడ్డి ముద్దు అనేసి కడప ఎమ్మెల్యేను వ్యతిరేకించే వాళ్ళంతా కూడా ముక్త కంఠంతో నినాదాలు చేస్తున్నారు. మాధవిరెడ్డికి జ్ఞానోదయం కలిగించాలని చెప్పేసి దేవుని కడపలో శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహానికి తెలుగుదేశం పార్టీ నాయకులు వినతి పత్రం సమర్పించిన విషయం మనకందరికీ కూడా తెలిసిందే. ఇప్పుడు కొందరు మైనారిటీలు పెద్ద దర్గాలు అదే రీతిలో నడుచుకుంటున్నారు. అందరి డిమాండ్ ఒకటే, పుత్తా నరసింహారెడ్డికి కడప తెలుగుదేశం పార్టీ బాధ్యతల్ని అప్పగించాలి. పుత్తా అయితేనే తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని పట్టించుకుంటాడు. కడప తెలుగుదేశం పార్టీలో చోటు చేసుకుంటే పరిణామాల్ని అధిష్టానం జాగ్రత్తగా గమనించాలి అని చెప్పేసి వాళ్ళందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా ఏదైతే ఈ ఆందోళన జరుగుతున్నాయో వీళ్ళ వెనుక ఎవరున్నారు, ఎందుకున్నారు, వాళ్ళ అంతిమ లక్ష్యం ఏంటి తదితర అంశాల మీద కూడా తెలుగుదేశం పార్టీ అధిష్టానం పెద్దలు కూడా ఆరా తీస్తున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా కడప రెడ్డమ్మ మాధవిరెడ్డి దూకుడు గురించి ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. మోతాదుకి మించినటువంటి వ్యవహారమే ఆమెకు వ్యతిరేకంగా మారిందనేసి సొంత కేడర్లోనే చాలామంది నాయకులంతా కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అదేవిధంగా రాజకీయ ప్రత్యర్థులతో గొడవ పడడం వరకు పెద్దగా తప్పు పట్టాల్సి ఉండదు, అది కామన్. ఎందుకంటే వైసీపీ మీద ఫైర్ అవ్వాలా, వాళ్ళు వీరి మీద ఫైర్ అవుతుంటారు, అది కామన్. కానీ సొంత పార్టీ నాయకులు ఉన్నతాధికారులతో వ్యవహరిస్తుంటే తీరు ఆమెకు చెడ్డ పేరు వస్తుందన్న పేరు కూడా వస్తుంది.
కడపలో కొన్ని పదాలు ఉంటాయి. అతిపూరి, ఎగుమారు మనిషి అనేసి పేర్లు పెట్టుకుంటూ ఉంటారు కడపలో. కడపలో ఎగుమారు మనిషి అంటే తల బిరుసుతనం ఉన్నటువంటి వ్యక్తి అనేసి అర్థం చాలా ఎక్కువగా ఉంటుంది. మాధవిరెడ్డి మీద వ్యతిరేకత కాస్త పుత్తా నరసింహారెడ్డి నాయకత్వం కావాలనే డిమాండ్ను తెర మీదకి తీసుకొచ్చాయి. అయితే రెడ్డెప్ప గారి శ్రీనివాసరెడ్డి ఎవరు? ఈమె భర్త. రెడ్డెప్ప గారి శ్రీనివాసరెడ్డి కుటుంబాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మంత్రి నారా లోకేష్ గారు పోగొట్టుకునేంత అమాయకులు కాదు అనేసి తెలుగుదేశం పార్టీలో కొంతమంది ముఖ్య నాయకులు కూడా మాట్లాడుకుంటున్నారు. రాజకీయాలకు కొత్త అయినా మాధవిరెడ్డి దూకుడు ప్రదర్శిస్తున్న మాట నిజమే, కానీ కడప బాధ్యతల్ని మరెవరికో అప్పగించాలన్న ఆలోచన తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి లేదు అనేసి కూడా తెలుస్తుంది. అదేవిధంగా కడప తెలుగుదేశం పార్టీలో ప్రస్తుతం సాగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా పరిశీలన చేస్తే ప్రత్యర్థులకు తాత్కాలిక ఆనందాన్ని ఇచ్చేవిగా తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పుకుంటారు. అదేవిధంగా కడప తెలుగుదేశం పార్టీ బాధ్యతల నుంచి మాధవిరెడ్డి, ఆమె భర్త శ్రీనివాసరెడ్డి నుంచి తప్పిస్తారని ఎవరైనా ఆశిస్తే అంతకు మించి అంటే అజ్ఞానం మరొకటి ఉండదు అనేసి కూడా కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుకుంటున్నారు. ఏవేవో ఆశలతో తెలుగుదేశం పార్టీలో ఆమెను వ్యతిరేకించే వర్గీయులు అత్యుత్సాహం ప్రదర్శిస్తే మరింత నష్టపోతారని పార్టీ పెద్దలు కూడా హెచ్చరికలు కూడా ఇస్తున్నారు. మరి కడప తెలుగుదేశం పార్టీలో అసమ్మతికి తగినటువంటి రీతిలో ఏ విధంగా స్పందిస్తారు, ఆ అసమ్మతికి తగినటువంటి సమయం చూసుకొని ముగింపు పలుకుతామని చెప్పేసి తెలుగుదేశం పార్టీ అధిష్టానం కూడా చెప్పుకుంటున్నారంట. మరి చూడాలి, ఈ మాధవిరెడ్డి గారి వ్యవహారం ఇప్పుడు రాష్ట్ర సమస్యగా మారిపోయింది. మరి అధిష్టానం ఏ విధంగా ముందుకు వెళ్తుందనేది చూడాలి.